పండుగలన్నీ ప్రారంభమవుతూ తొలి పండుగగా జరుపుకునేదే తొలి ఏకాదశి. స్వామివారి పూజకి అత్యంత విశిష్టత కలిగిన ఏకాదశి తొలి ఏకాదశి. నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో తొలి ఏకాదశి రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడు వచ్చింది, ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఈ తొలి ఏకాదశి తిథి ఉంది, ఏ సమయంలో పూజ చేసుకోవాలి, ఎటువంటి నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించాలి, ఈరోజు పాటించవలసిన నియమాలు ఏంటి, ఉపవాస దీక్ష ఎలా చేయాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనేది తెలియజేస్తాను. మనకి ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటాము. ఈ రోజున విష్ణుమూర్తిని ఆరాధించాలి. ప్రతి నెల కూడా మనకి రెండు ఏకాదశులు వస్తాయి. సంవత్సరం మొత్తం మీద ఇరవై నాలుగు ఏకాదశులు. ప్రతి నెల వచ్చే ఏకాదశి కూడా ఏదో ఒక విశిష్టత కలిగే ఉంటుంది. అయితే అన్నిట్లో కన్నా కూడా మనకి తొలి ఏకాదశి ఎంతో విశిష్టత కలిగినది. మనకిక ఇప్పటి నుంచే పండుగలన్నీ కూడా ప్రారంభమవుతూ ఉంటాయి. అయితే మనం ఇప్పుడు వారాహి నవరాత్రులు చేస్తున్నాం. ఈ వారాహి నవరాత్రులు, నిత్య పూజలు ఇవన్నీ చేసుకుంటున్నా కూడా మనకి ఈ తొలి ఏకాదశి తొలి పండుగగా ఎందుకు చెప్తారు అంటే, ఇక ముందు ముందు కూడా మనకి వరలక్ష్మి వ్రతము అంటే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే చేసుకునేవి. ఇవాళ మనకి వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం, అలాగే శ్రీకృష్ణాష్టమి, ఇలా వచ్చే పండుగలన్నీ కూడా ఈ తొలి ఏకాదశి నుంచి మనకి ప్రారంభమవుతూ ఉంటాయి. ఆ తర్వాత ఆషాఢం తర్వాత మనం ఎంతో విశేషంగా చేసుకునే అమ్మవారికి లక్ష్మీదేవి పూజలుగా శ్రావణ మాసం అంతా కూడా చేస్తూ ఉంటాం కదా. మరి ఆ పండగలన్నీ కూడా ప్రారంభమయ్యేది ఈ తొలి ఏకాదశి రోజు నుంచే మాత్రమే. పురాణాలను అనుసరించి ఈ తిథినాడే శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తాట. అలా మొత్తంగా ఆయన నాలుగు నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్తారట. అప్పుడు యోగ నిద్రని ప్రారంభించిన తొలి ఏకాదశి నాడు నుంచి మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి వరకు స్వామివారు యోగ నిద్రకు ఉపక్రమిస్తారట. అంటే మొత్తంగా నాలుగు నెలలు. దీన్నే చాతుర్మాస్య నెలలు అని అంటారు, చాతుర్మాస్యం అంటారు. చాతుర్మాస వ్రత దీక్ష చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ నాలుగు నెలల సమయం వాళ్ళకి చాతుర్మాస వ్రత దీక్ష అన్నమాట. మరి ఈ తొలి ఏకాదశిని శయన ఏకాదశిని, హరివాసరమని, పేరాల పండగని రకరకాల పేర్లతో పిలవడం జరుగుతుంది. ఈ ఏకాదశి అనేది అత్యంత విశిష్టత కలిగిన ఏకాదశి. ఈ రోజున ఎవరైతే స్వామివారిని ఈ విధంగా తులసీ దళాలతో, శంకుచక్ర నామాలతో ఆరాధిస్తారో వాళ్ళు ఎటువంటి కోరిక కోరుకున్నా ధర్మబద్ధమైన కోరిక నెరవేరుతుందని మనకి శాస్త్ర పురాణాలైతే చెప్తూ ఉన్నాయి. ఈ నాలుగు నెలలు కూడా స్వామివారు యోగనిద్రకు ఉపక్రమించిన స్వామివారు పాతాళంలో బలిచక్రవర్తి వద్ద ఉంటారట. దీన్నే మనం తొలి పండుగగా తొలి ఏకాదశి తిథిరాజు చేసుకుంటూ ఉంటాము. అయితే స్వామివారిని ఆరాధించినప్పుడు ఇటు లక్ష్మీదేవిని కూడా ఆరాధించాలి కాబట్టి లక్ష్మీ నా సమేత నారాయణుడైన స్వామివారిని ఈ తొలి ఏకాదశి రోజు మనం పూజించుకోవాలి. అయితే తొలి ఏకాదశి రోజు చేసే ఉపవాసానికి కూడా ఎంతో ఫలితం ఉంటుంది. దశమి రోజు సాయంత్రం నుంచి కూడా ఉపవాసం అనేది మొదలయ్యి ఏకాదశి అంతా కూడా ఉపవాసం ఉండి రాత్రికి జాగరణ చేసి ఆ రోజు పూజ చేసి స్వామివారికి విశేషంగా విష్ణు సహస్రనామాన్ని పఠించడం, గోవిందనామాలు చదువుకోవడం ఈ విధంగా చేసి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత స్వామికి మరొకసారి పూజ చేసుకొని ఆ ఉపవాసాన్ని విరమిస్తూ ఉంటారు. ఈ విధంగా తొలి ఏకాదశి రోజుకు విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజున ఈ విధంగా పూజ అయితే చేసుకోవాలి. మరి ఈ తొలి ఏకాదశి అనేది ఎప్పుడు వచ్చిందో తెలుసుకుందాము. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శ్రీ క్రోధినామ సంవత్సరం, ఆషాఢమాసం, గ్రీష్మ ఋతువు, శుక్లపక్షం, జూలై పదహారవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాల నుండి ఈ ఏకాదశి తిథి అనేది ప్రారంభమైంది. అది మళ్ళీ జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఆ తిథి అనేది ఉంది. మనకి సూర్యోదయానికి ఉన్న తిథి కొన్ని పండగలకి లెక్కేసుకుంటూ ఉంటాం కాబట్టి మనకి ఏకాదశి తిథి అనేది సూర్యోదయానికి పదిహేడవ తారీఖు ఉంది. కాబట్టి ఆ రోజంతా కూడా ఏకాదశి తిథి కిందే లెక్కేసుకొని మనం ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జూలై పదిహేడున మనం తొలి ఏకాదశిని జరుపుకోవాలి. అసలు ఏకాదశి తిథిని ఎందుకు ఇంత విశిష్టత ఉంది అని అంటే, ఏకాదశి తిథిలో కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడట. బ్రహ్మవరంతో దేవతలను ఋషులను చం హింసిస్తూ ఉండేవాడట. ఈ రాక్షసునితో శ్రీ మహావిష్ణువు వెయ్యి సంవత్సరాలు యుద్ధం చేసి అలసిపోయి ఒక గృహంలో విశ్రాంతి తీసుకుంటుండగా మహావిష్ణువు శరీరం నుండి ఒక కన్య ఉద్భవించి ఆ రాక్షసుని అంతం చేసిందట. అందుకు సంతోషించిన శ్రీహరి వరం కోరుకోమనగా ఆ కన్య తాను విష్ణుప్రియగా లోకం చేత పూజలు అందుకోవాలని వరం కోరుకుంటుందట. ఆ రోజు నుండి ఆమెకు ఏకాదశి తిథిగా పేరు పెట్టి ఆచరణలోకి ఏకాదశి తిథి ఈ విధంగా వచ్చింది అని చెప్తూ ఉంటారు. అసలు ఏకాదశి తిథికి మరొక అర్థము అంటే ఏంటంటే పదకొండు ఏకాదశి తిథి అంటే అంటే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఒకటి మనసుతో కలిపి మొత్తం పదకొండు అని వీటన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా విష్ణుమూర్తికి అర్పించి పూజ చేసుకోవడం అనేది ఈ ఏకాదశి అర్థం కూడా. ఈ రోజున గోపూజ చేసుకున్నా కూడా చాలా మంచి ఫలితం ఉంటుందట. గో ముఖ భాగంలో వేదాలు, గో కొమ్ముల్లో హరిహరులు నివాసం ఉంటారట. నేత్రం అంటే కన్నులందు సూర్యచంద్రులు, జిహ్వనందు సరస్వతి, పూర్వభాగంలో యముడు, పశ్చిమాన అగ్ని, గోమయంలో లక్ష్మీదేవి ఉంటారు. కాబట్టి ఇంతమంది దేవతల్ని పూజించిన ఫలితం ఒక్కసారిగా మనకి రావాలి అని అంటే గోపూజని చేసుకోవాలట. అందుకని ఈ రోజంతా కూడా గోపూజ అంటే ఎక్కడైనా ఆవులు ఉన్న చోటికి పసుపు కుంకాలు అద్ది ఆ ఆవుకు పూజ చేసుకోవటం. అలా కుదరని వాళ్ళు ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు గోశాల ఉంటే గనక అక్కడ గ్రాసం పెట్టడం గోవుకి, లేదా ఆ గ్రాసానికి అవసరమయ్యే ఖర్చు అక్కడ డబ్బులు చెల్లించడం కానీ ఇటువంటివి చేసినా కూడా మంచి విశేష ఫలితం ఉంటుంది అని చెప్తారు. అయితే ఈ ఏకాదశి పూజ చేసిన ఫలితం కూడా దక్కాలి అంటే ఈ రోజున ఎవరికైనా బ్రాహ్మణునికి స్వయంపాక దానం చేసినా కూడా అత్యంత రెట్టింపు ఫలితం అయితే ఉంటుందిట. అంతేకాకుండా స్వామివారికి విష్ణు సహస్రనామాన్ని పఠించడం, తులసి దళాలతో పూజ చేసుకోవడం. ఆయనకి తులసి దళం అంటే చాలా ప్రీతి కాబట్టి ఆ రోజున ఒక్క తులసి దళమైన స్వామివారికి సమర్పించి పూజ చేసుకోవాలి. మరొకటి తులసి అమ్మవారికి ఇంట్లో కూడా పూజ చేసుకోవటం. ఎవరింట్లో అయితే తులసి అమ్మవారు ఉంటారో ఆ ఇంట్లో అనారోగ్యాలు దరిచేరవట. అందుకని ఆ రోజున ప్రత్యేకంగా తులసి అమ్మవారిని అలంకరించి ఆ తులసమ్మ కూడా పూజ చేసుకోవాలి. అయితే ఈ పూజని బ్రహ్మముహూర్తంలో చేసుకోవచ్చు, లేదా సాయంత్రాలైనా తులసి అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. అయితే స్వామివారికి పూజ చేస్తున్నప్పుడు విష్ణు సహస్రనామాలు కానీ గోవిందనామాలు కానీ పఠిస్తే ఈ రోజున చాలా మంచిది.
చాతుర్మాస వ్రత దీక్ష చేసేవాళ్ళైతే గనుక ఈ తొలి ఏకాదశి నుంచి కూడా ప్రారంభమయ్యి మొత్తంగా నాలుగు నెలల పాటు చేస్తారు. మహావిష్ణువు పాలకడిలో యోగ నిద్రకు వెళ్తారు కాబట్టి దీన్ని శయన ఏకాదశి అని అంటారు. మళ్ళీ విష్ణుమూర్తి స్వామివారు తిరిగి నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజున తిరిగి మేల్కొంటారు. ఆ తర్వాత రోజున వచ్చే ద్వాదశి మనం ఎంతో విశేషంగా క్షీరాబ్ది ద్వాదశిగా జరుపుకుంటూ ఉంటాం. మరి ఈ తొలి ఏకాదశి రోజు పెట్టవలసిన నైవేద్యం పేలాల పిండి. పేలాలను పొడిగా చేసి దాంట్లో బెల్లం కలిపి ఆ పొడిని స్వామివారికి ఈ రోజున నివేదన చేసి అందరం కూడా ప్రసాదంగా తీసుకోవాలి. అంతేకాకుండా ఈ పేలాల పిండిని ఎందుకు పెడతారు అంటే వాతావరణంలో వచ్చే మార్పులకు కాలానికి అనుగుణంగా కూడా మన శరీరం కూడా మారాలి. అంటే మనం గ్రీష్మ ఋతువు నుంచి ఒక్కసారిగా వర్ష ఋతువులోకి మారుతూ ఉంటాము. అటువంటప్పుడు ఏవైనా అనారోగ్య సమస్యలు తలెత్తకుండా మనకి శరీరాల్లో అవసరమైన వేడి కలగాలి అనే ఉద్దేశంతో ఈ పేలాల పిండిని బెల్లం బెల్లంతో కలిపి తినటం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి లేకుండా ఉంటాయని, మంచి ఆరోగ్యం కలుగుతుంది అని చెప్తారు. అందుకనే ప్రత్యేకంగా ఈ తొలి ఏకాదశి రోజు పేలాల పిండిని నైవేద్యం పెట్టడం కూడా ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ పేలాల పిండి పితృదేవతలకు కూడా ఎంతో ఇష్టమైందని ఆ రోజున వాళ్ళని తలుచుకుంటూ కూడా స్వామివారికి ఈ నివేదన అనేది చేసి అది ప్రసాదంగా స్వీకరిస్తే పితృదేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది అని చెప్తారు. అందుకనే ఎంతో విశిష్టత కలిగిన పేలాల పిండిని ఈ తొలి ఏకాదశి రోజు స్వామివారికి నివేదన చేయటం. మరి ఈ విధంగా తొలి ఏకాదశి అనేది ఎంతో విశిష్టత కలిగిందండి. మరి ఇంతటితో అయితే ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. తొలి ఏకాదశి పూర్తి పూజా విధానాన్ని కూడా మరొక వీడియోలో నేను వివరంగా షేర్ చేస్తాను. తిథి సమయాలు ఇవన్నీ కూడా మీకు ముందుగా తెలియాలని చెప్పి ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మన వారాహి నవరాత్రుల్లో ఉన్నాం కాబట్టి ఆ వారాహి నవరాత్రులు ఎవరైతే మొదలు పెట్టారో వాటికి సంబంధించి రోజు కూడా సులువుగా ఎలా చేయాలో వీడియో అయితే షేర్ చేస్తూ వస్తున్నాను. మీ అందరికీ కూడా ఆ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఒకసారి వీడియోస్ని అయితే చెక్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా ఇవ్వండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఈ వీడియోని వాచ్ చేసినందుకు thanks for watching. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు. నమస్కారం.